నువ్వు ఎత్తుకో ఎత్తుకు వెతుకు ఎత్తుకో పూతలబడ్డు పోలీస్ స్టేషన్ లో నా బిడ్డ ఏడొస్తా ఉంది నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా కూర్చొని పెట్టినారు మా సారు ఈ సార్ మెయిన్ లైవ్ లో ఉంది మీరే మాడండి దొరబాబు చౌదరి యువరాజ్ నాయుడు గణపతి నాయుడు వీళ్ళు ముగ్గురు ఫోన్ చేశారంట వీళ్ళే మాట్లాడినారు ఒక్కసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్ నా బిడ్డ చచ్చిపోయినా పర్లేదు నా బిడ్డ సచిపోయినా పర్లేదు అనవసరమైన కేసులో ఇరికించినారు మీరు అనవసరంగా నా మీద కేసులో ఇరికించినారు నా మీద కేసులో ఇరికించినారు కేసు ఎక్కడ కేసు పెట్ట చెప్పండి కేసు ఎక్కడ అది చెప్పండి సార్ నా మీద కేసు పెట్టినారు ఓకే నేను తప్పు చేసిన కేసు పెట్టినోళ్ళు ఎక్కడా కేసు కంప్లైంట్ ఎక్కడా అవి మీరు చెప్పరు అవన్నీ మీరు చెప్పరు తన మాత్రం లోపలేస్తారు వడతారు తిరుతారు అమరాబు ఆడతారు అవును తప్పేం లేదు తప్పే లేదు సార్ తీసుకోమని చెప్పండి సార్ అనిపిస్తున్నాను సార్ నేను అనిపించాను సార్ అక్కడ నేను తప్పు చేయకుండా సార్ సార్ ఇది చూడండి సార్ మొహం ఇది చూడండి మీ ఫ్యాన్ తిప్పుతా దెబ్బ చూడండి సార్ చూడండి సార్ ఒక్క ఒక్క నిమిషం సార్ చూడండి సార్ చూడండి సార్ చూడండి సార్ చూడండి చూడండి సార్ చూడండి సార్ ఎట్ట సార్ న్యాయం ఎవరికి లేదు సార్ నేను ఏం సార్ నేను అనుకున్నాను సార్ నేను సార్ నేను అడుకున్నా మీరు ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు అడుక్కున్నాను సార్ నా మీద కేసు కట్టకుండా ఎట్ట కూర్చోబడతారు మీరు మమ్మల్ని కేసు సార్ నేను గుద్దేస్తాను నన్ను గుద్దినాడు సార్ ఇది చూడండి సార్ ఇక్కడ దెబ్బ తగిలింది సార్ ఇక్కడ చూడండి సార్ ఇక్కడ కూర్చోపోతున్నాడు సార్ నేను చూడండి సార్ చూడండి సార్ నా బాధ్య ఎవరు చెప్పాలి సార్ నేను నా బిడ్డ ఏడస్తా అండి ఎవరు చెప్పుకోవాలి నేను వాళ్ళు పిలిపించండి మాట్లాడదా పిలిపించండి సార్ పిలిపించండి పిఎస్ గ్రూప్ లో పెడతాను అందరికి పెడతా ఈ వీడియో కూడా మొత్తం పెడతా లైవ్ కదా పోతాంది పెట్టాను సార్ नहीं बता सर मा को मानसा